Husnabad నియోజకవర్గ కేంద్రంలో హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ నగర్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ, 43 ఏళ్లుగా తెలుగుదేశం ప్రజలు తమ గుండెల్లో పెట్టుకున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ అన్నారు. అన్న నందమూరి తారక రామారావు దివ్య ఆశీస్సులతో సంచలనంగా ఆవిర్భవించిన తెలుగుదేశం దేదీప్యమానంగా వెలుగుతుందంటే అందుకు కారణం కార్యకర్తలు తిరుగులేని పోరాటమేనని, నిబద్ధత, త్యాగగుణం, పీకపై కత్తి పెట్టినా జై తెలుగుదేశం అంటూ నినాదం తప్ప వేరే మాట వినిపించని గొంతుక ఉండే కార్యకర్తలు ఉన్న ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు.
తెలుగుదేశం పార్టీ 43వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి అప్పుడు తెలుగుదేశం పరిపాలనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్రజలకు కానీ ఏ మాత్రం కూడా ఎమ్మెల్యే, ఎంపీ అనే భావన లేకుండా, విఆర్ఓ వ్యవస్థ అనే భావన లేకుండా మన ప్రజల్లోనికి రాజకీయం చైతన్యం తీసుకొచ్చిన నటుడు మన తొలి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు. ఆయన పార్టీ పెట్టినాక 6 నెలలకే ముఖ్యమంత్రి అవ్వడం, మన దేశం లోపలనే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవడం, ఆయన రూపాయి కిలో బియ్యం ఇవ్వడం, ఇంటి లేని వారికి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టి ఇవ్వడం, ఇటువంటి ఎన్నో మన విఆర్ఓలు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండు. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ వచ్చిన కాంచనే పునర్నిర్మితం జరగడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా సుఖవంతంగా జీవించి ఉన్నారు. అష్ట కష్టాలు ఇప్పుడు వచ్చిన తర్వాత మనం అందరము తెలుగుదేశం గురించి కష్టపడి, తెలుగుదేశం కోసం కష్టపడి మనం కూడా తెలంగాణ కోసం బిల్లు ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత మరి గత పాలకులు రాష్ట్రాన్ని దివాలా తీసి అన్ని పథకాలు మనే నెరవేర్చి, మనం పెట్టిన పథకాలని మనం కంటిన్యూషన్ చేసి ఇవి మేము కొత్తగా పెట్టినామని చెప్పుకోవడం సిగ్గుచేటు. మళ్ళీ ఇప్పుడు పటవారి పరిపాలన వచ్చి రావడం, తీసుకురావడం చాలా గొప్ప విశేషం. మనకు ఇంజనీరింగ్ కాలేజీ కూడా తీసుకురావడం గొప్పదనం. హుస్నాబాద్ అభివృద్ధి జరుగుతుందంటే మన ఈ ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పుకోవచ్చును. మన కేసీఆర్ ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆయన ఒంటరెద్దు రూపకంగా దున్నపోతు మీద నీళ్లు పడితే జీలకరిచ్చినట్టే చేసిండని తప్ప అతడు ఏం చేసిన ప్రసక్తే లేదు.
ముఖ్యంగా మరి తెలుగుదేశంలో ఇప్పుడు ప్రజలందరూ కూడా సుఖవంతంగా ఉన్నారని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు కూడా మనం రాబోయే రోజులలో తెలుగుదేశం జెండా ఎగరేయాలని ముక్తకంఠంతో మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రజలు కూడా అదే విధంగా దారి ఉన్నారని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం. ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. ఇలాంటి రోజులు మళ్ళీ రావాలని, తెలుగుదేశం పార్టీని తొందరలోనే అధికారం తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
సరే, రెండు ముచ్చట్లు అన్నాను అట్లా ఏం
43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు husnabad గ్రామంలో, husnabad పట్టణంలోని husnabad నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల సీనన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం జెండాను ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇదే జెండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎగరవేస్తామని అందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించి 43 సంవత్సరాలు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం husnabad నియోజకవర్గంలోని హెడ్ క్వార్టర్లో పార్టీ పతాకం ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా husnabad కూడల్లో కూడా జెండాలను రెపరెపడ ఆడించడం జరిగింది. ఏది ఏమైనా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పునర్వైభవం తీసుకురావడానికి మేము కృషి చేస్తున్నాము. రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పునర్వైభవం తెచ్చి పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశిస్తున్నాము. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు జనాల్లో ఆకృతమై ఉన్నాయి. అవే వాటికి జీవన్ పోసుకుంటూ వీళ్ళు సాగిస్తున్నారు తోటి ప్రభుత్వ వాళ్ళు. ఇది ఏది ఏమైనా తెలుగుదేశం స్థాపించిందని మేము గర్వఖండంగా చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని.